విశాఖపట్నం దువ్వాడ విజ్ఞాన ఇంజనీరింగ్ కళాశాలలో జూనియర్ విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు దాడి చేశారు. ఈ ఘటనలో జూనియర్ విద్యార్థికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థులు విచక్షణారహితంగా వివాదాలు చేసుకోవటం దురదృష్టకరం.
Girls, girls, clear that area. వెనక్కి అందరూ. గర్ల్స్ ఫాస్ట్గా క్లియర్ చేయండి అక్కడ.
ఏ ఏంటి
Could you there from clear the steps immediately?
తన్నేస్తున్నారు.
Everyone vacate that location.
ఏ ఏంటిది అసలు? వాట్ వదలట్లేదు అసలు.
వదిలేసావా?
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఏం హ్యాండిల్ చేస్తారు ఇలాగ?
ఆ బ్లూ కలర్ షర్ట్ అబ్బాయి
వాడిని కొడేస్తున్నారు. బ్లూ కలర్ షర్ట్ ఉన్నాడు, టీ షర్ట్ వేసుకున్నాడు.
అటు వదలట్లేదు అసలు.
అదిగో
Move from there immediately.
అడుగడుగో
Move from there immediately.
ఏ ఏంటి అసలు ఎందుకు అలాగా?
లాక్కొని వస్తున్నారు
అంటే కూడా జారి వీడే ఆపే ప్యాంటు జారిపోతుంది ఆడిది.
ఆగే పాపం వాడికి ఎంత ఏమో బ్లడ్ వస్తుంది.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.